ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి జూన్ నెల నాలుగవ తారీఖు బుధవారం ఈరోజు వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి రంగాలలో అదృష్టం వీరికి ఏ ఏ రంగాల నుంచి వీరికి వచ్చే అవకాశాలు ఉన్నవి, అసలు బుధవారం వీరికి ఏ విధంగా కలిసి వస్తుందంటే అనే విషయాలు మనం వివరంగా ఈరోజు వీరి యొక్క జాతక పరంగా మొత్తం వివరంగా విశ్లేషణ చేద్దాం. మరీ ముఖ్యంగా మకర రాశి వారిలో అనుకూలటువంటి ప్రాంతాలు, అనుకూల సమయాలు వీరికి ఏ విధంగా ఉన్నవి, అదృష్ట సంఖ్య కూడా వీరికి ఏ విధంగా నడుస్తుంది అనే విషయాలు మనం ప్రత్యేకంగా చూద్దాం. మకర రాశి వారు ఉత్తరా నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. అయితే మకర రాశి వీరి యొక్క జాతక రేఖలో గోధుమ రంగు లేదా నీలి రంగు ధరించడం వలన వీరికైతే చాలా శుభప్రదంగా అయితే ఈరోజు ఉండబోతుంది. అలాగే వీరు ఏదైనా ఒక రోజు ప్రయాణం చేయాలి అని అనుకుంటే వీరికి పశ్చిమం దిశగా వీరు ఏదైనా ఒక ప్రయాణం సాగించడం వలన వీరికైతే చాలా మంచి శుభ ఫలితాలు, అదృష్టమైనటువంటి రంగాల్లో అభివృద్ధి సాధించే మార్గాలు వీరికి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీరి యొక్క జాతక రేఖలో వీరు గనక మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల లోపు వీరి జాతక రేఖలో కొన్ని విషయాలు జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా రాబోతున్నాయి. అలాగే జూను నాలుగవ తేదీన బుధవారం వీరికైతే శుభ సంఖ్య ఆరుగా నిలబడుతుంది. అయితే వీరి యొక్క జాతక పరంగా మనం గనక చూసినట్లయితే మకర రాశి వారికి శనిగ్రహం అధిపతి అవడం వలన శని ప్రభావం వీరిలోని ఎంతో శ్రమపరులను, నిశ్చలంగా పనిచేసే వారిని మరియు బాధ్యతాయుతంగా జీవించే వ్యక్తులుగా వీరిని ఎక్కువగా చూస్తుంది. కలియుగంలో అంటే వేగంగా మారుతున్న కాలాన్ని బట్టి వీరికి అశాంతి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరు చేసేటువంటి పనులు అనేది వీరికి ఏ పని కూడా ముందుకు రాకుండా వీరికి అశాంతితో కూడినటువంటి పనులు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. అందువలన వీరు సమాజంలో మకర రాశి వారు స్థిరత్వను స్థిరత్వాన్ని కోరుకుంటున్నారు. అలాగే ఇవాల్టి పరిస్థితులలో వీరు కొన్ని విశిష్టత లక్షణాలు కూడా వీరికి చాలా అద్భుతంగా కనిపించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నవి. వీరిలోని ఆత్మధైర్యం కానీ, సమయపాలన కానీ చాలా తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే మకర రాశి వారిలో ఎప్పుడూ కూడా తను సరిగ్గా సరిపోయే విధానాన్ని, సమయాన్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. ఆ యొక్క ప్లాన్ చేసుకునే విధానాన్ని వీరు ముందుగా వ్యక్తపరచుకునేసరికి వీరిని నమ్మించి మోసం చేసేవారు వీరి జాతక రేఖలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నందువలన ఈరోజు వీరికి తెలియకుండానే చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే అనవసరపు స్ఫూర్తులను లోనవ్వకుండా, అనవసరమైన వాటిలోకి ఎక్కువగా వ్యవహారం తీసుకోకుండా నిశ్చింతంగా తమ లక్ష్యాలను ముందుకు సాగుతారు. అలాంటి వాటిలోని వీరికి సమయపాలన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ తెలివితేటలు చాలా మౌనంగాను వీరి యొక్క జీవితాన్ని ఎదుటివారి విషయంలో చాలా అందంగాను మలుచుకుంటూ ఉంటారు. అయితే మరీ ముఖ్యంగా మనం చూస్తే ఇవాల్టి రోజున జూన్ నెలలో నాలుగో తేదీన మనం చూసుకున్నట్లయితే బుధవారము ఈరోజు వీరి యొక్క జాతక రేఖలో మంచి అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన రంగాల్లో నిలబడే అవకాశాలు. మరీ ముఖ్యంగా వీరికి చంద్రుడు వృషభ రాశిలో ఉండటం వలన మకర రాశి వారికి చాలా మానసిక ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంది. గత కొన్ని రోజులుగా ఉన్నటువంటి ఒత్తిడి ఈరోజు విశ్రాంతిగా దొరుకుతుంది. అలాంటి వాటిలలో వీరికైతే మంచిగా నిలబడే అవకాశాలు ఉన్నవి. అలాగే ఈ రానున్న పౌర్ణమి లోపల వీరికైతే మాత్రము ఉన్నవారికి చాలా రియల్ ఎస్టేట్ రంగాల్లో కానీ, లేదా వ్యవసాయ రంగాల్లో కానీ, నిర్మాణ రంగాల్లో కానీ వీరికి కొంచెం మంచి లాభాలైతే సూచించవచ్చు. వాటిలో అయితే వీరికైతే ఊహించలేని మార్పులు, ఊహించలేని మార్గాలు కూడా కొంచెం దొరుకుతాయి. ఈరోజు జూన్ నాలుగో తేదీన వీరికైతే మాత్రం కొత్త ఒప్పందాలు కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే పాత పాత పనులు ఏదైతే ఉన్నాయో అవి కూడా పూర్తిగా ముందుకు తీసుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరికి వ్యక్తిగత సంబంధాలు వీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయం గురించి ఈరోజు మలుపు తిరగవచ్చు. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు కూడా లభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. గతంలో వీరు ఏదైతే ఊహించారో, ఏ పనులైతే మంచిదిగా జరగాలి, ఏ విషయంలో అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటి పనులలో కూడా వీరికి కుటుంబ సభ్యుల నుంచి కానీ, వీరి యొక్క వ్యాపార రీత్యా వాటి దగ్గర నుంచి కూడా ఒక మంచి మద్దతు కూడా లభించి వీరి యొక్క జాతక రేఖలో కానీ, వీరి యొక్క లైఫ్‌లో కానీ ఒక కీలకమైన మార్పు అయితే తిరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వీరికి చాలా అంటే చాలా వరకు లాభాలు పెరుగుతాయి. ఈరోజు చాలా ఆర్థిక పరంగా చాలా సూచనలు అయితే వీరికి కనిపిస్తున్నాయి. అలాగే పెట్టుబడి పెట్టాలనుకుంటే మధ్యాహ్నం తర్వాతే మీరు ఏదైనా పన్నెండు గంటల తర్వాత నుంచే మీరు ఏదైనా పెట్టుబడి మూడు గంటల లోపల పెడితేనే చాలా మంచిగా నిలబడే అవకాశాలు ఈరోజు స్టాక్ మార్కెట్లు కానీ, లేదా ఏదైనా వ్యాపార రంగాల్లో కానీ ఈరోజు మీకు ఒక మంచి శుభ ఫలితాలు, కొద్దిగా ధనాన్ని కూడా కొద్దిగా చేకూర్చే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు మనం చూస్తే వీరి యొక్క జాతక రేఖలు ఏంటంటే కలియుగంలో అధికారులు ఎలా పనిచేస్తున్నారని అర్థం చేసుకొని అవసరమైన స్థితిలో వారు స్వయంగా నాయకత్వం తీసుకునే అవకాశాలు వీలుంది. ఎందుకంటే వీరి తోటి వాళ్ళు కానీ, వీరికంటే చిన్న అధికారులే కానీ, పై అధికారులే కానీ వీరు చేసేటువంటి పనిని గుర్తించలేక వీరిని ఏదో ఒక రూపంలో సమస్యల్లోకి తోసేస్తారు. అయినప్పటికీ ఈ యొక్క మకర రాశి వారు ఈరోజు చాలా చాకచక్యంగా అలాంటి వాటిలలో కూడా ఎదుర్కొని ఒక మంచి ఆత్మధైర్యాన్ని అయితే నిలబెట్టుకుంటారు. అలాగే వారి యొక్క స్వయం నాయకత్వం లక్షణాలు కూడా వీరికి దీనిలో వీలైనంత వరకు తోడ్పడుతూ ఉంటాయి. ఇక వ్యతిరేక దిశలో పరిస్థితులు కూడా వీరికి నిలబడే శక్తులు ఎక్కువగా ఉన్నందువలన ఎటు అయిపోయినట్లు ఉన్నా కానీ ఊహించినటువంటి దీక్షతో వీరైతే ఉంటారు. వారిని ఇతర రాశుల కంటే కూడా చాలా ప్రత్యేకంగా నిలబెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు వీరికైతే మాత్రము మానసికంగా ప్రశాంతత అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఇక ముఖ్యంగా ఈరోజు మనం చూస్తే మాత్రము మకర రాశి వారి యొక్క జాతక రేఖలు కనుక స్నేహానికి ఎక్కువగా నమ్మి విలువిస్తారు. అటువంటి స్నేహాల్లో చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించడం వీరికి మంచి ఉత్తమమైన పని. ఏదైనా కానీ ఒక స్నేహపరంగా ఏదైనా ఒక మాట మంచి చెడులలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒక డబ్బు విషయంలో అయితే మాత్రం ఈరోజు ఈరోజు ఎవరికైనా మీరు ఇవ్వాలి అని అనుకుంటే ఆ యొక్క డబ్బు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈరోజు చాలా వరకు డబ్బు విషయం మీ చేతికి వచ్చే అవకాశాలు చాలా ఉన్నవి. దానివల్ల మీకు ఆనందకరమైనటువంటి శుభవార్తలు ఉన్నందువలన అయినప్పటికీ మీ చేతిలోంచి డబ్బు జారిపోయే అవకాశాలు కూడా కొన్ని కనిపించుతూ ఉన్నాయి. అందువలన ఈరోజైతే మీరు ఈ యొక్క డబ్బు విషయంలో మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. స్నేహితుల పరంగా కూడా ఏదైనా కానీ కొద్దిగా లోటుపాట్లు ఉండవచ్చు. అందులో కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆసక్తిగా చూసి ఆసక్తిపరంగా ప్రయాణించి చేస్తే మీకైతే మంచి జరుగుతుంది. ఈరోజు చేసేటువంటి పనులే కానీ చేయబోయేటువంటి పనులు కూడా మీరు ముందుగా ఎవరికైతే చెప్పుకోవద్దు. మీకు ఈ రూపాయి వల్ల మీకు ఈ విజయం జరగబోతుంది, ఈ పెట్టుబడుల వల్ల మీకు ఇలా జరగబోతుందని మీరు చెప్పుకోవడం వలన మీకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ఈరోజు కొంచెం ఆకస్మికంగా మీ యొక్క దాయాది వర్గానికి సంబంధించిన వారే కానీ సడన్గా మీరు చేసే పనిలో కూడా చిన్న చిన్నగా తలదూర్చే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఆ విషయంలో, స్నేహం విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ. ఇక మీ చేతికైతే మాత్రము కోర్టు సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే భూములకు సంబంధించిన విషయాల్లో కానీ గతంలో మీకు ఏదైతే రావాలో, ఏదైతే మీకు రావాల్సింది ఆగిపోయి ఉన్నదో, దేంట్లో అయితే మీరు డెవలప్మెంట్గా నిలబడాలి అనుకుంటున్నారో, పెట్టిన పెట్టుబడి రాక ఇబ్బందులు పడుతున్నారో, అలాంటి విషయాల్లో కూడా మీకు ఒక నూతనమైన రంగాల్లో, నూతనమైన ప్రక్రియలో ఈ యొక్క జూన్ నాలుగో తేదీన ఒక మంచి శుభగడియగా కనపడుతుంది. అలాంటి వాటిల్లో కూడా మీకు ఒక మంచి అదృష్టకరమైనటువంటి వార్తలు, అదృష్టకరమైనటువంటి పనులైతే జరిగే అవకాశాలైతే మరి అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు కనుక మీరు ఏదైనా కానీ ఒక మంచిగా మీరు ఏదైనా నిలబడాలి అని అనుకుంటుంటే, దేంట్లోనైనా మీరు డెవలప్ అవ్వాలి అనుకుంటుంటే, మీకైతే కొన్ని సానుకూలమైన ప్రయత్నాలు శనిగ్రహ శాంతి కోసమే కొన్ని పరిహారాలు అయితే చేయాలి. ఎందుకంటే మకర రాశి వారికి శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండటం వలన శని అనుకూలంగా ఉండేలాగా కొంతమంది జీవితాల్లో కష్టాలు, ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినప్పటికీ మీరు యొక్క చిన్న చిన్న పరిహారాలు మీరు చేయటం వలన మీకు ఉన్నటువంటి సమస్యలు, ఉన్నటువంటి ఇబ్బందులు కూడా మీకు పూర్తిగా తొలగిపోయి మీరు ఊహించిన స్థాయిలో నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. శనివారం నాడు శనిగ్రహ దోష నివారణ కోసమై మీరు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయాల్సి వస్తుంది. నల్ల శనగలు, ఎండు నువ్వులు, నల్ల వస్త్రాలు, నల్ల నువ్వులు నూనెతోటి శనీశ్వరుడికి అభిషేకం అయితే చేయాలి. సమీపంలో ఏదైనా మీకు శని దేవాలయం ఏదైనా ఉంటే శని చాలీసా లేదా శనివార వ్రత కథ మీరైతే పఠించాలి. అలా పఠిం పఠించడం వలన మీకైతే చాలా బాగుంటుంది. ఈరోజు మీరైతే మాత్రము నల్లటి వస్త్రాలు, అలాగే ఉల్లిపాయలు, నల్ల దినుసులు నల్ల దినుసులు అలాగే ఇనుప వస్తువులు పేదవారికి దానం చేయొచ్చు. శనివారం రోజున వీటి దానం చేయడం వలన శని అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే మీ యొక్క జాతక రేఖలో కనుక మనం చూసుకున్నట్లయితే మీకు నల్ల రుద్రాక్ష ధరించండి. ప్రత్యేకంగా ఏడు ముఖాలు కలిగింది కూడా మీరు ధరించడం వల్ల మీకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఉదయం సూర్యుని దర్శనం కూడా చేయండి. ప్రతివారం శనివారం ఉపవాసం చేయండి. అలాగే పేదలను పేదవారిని బాధించకండి. శనిదోష నివారణకి ఎక్కువగా ఉంటుంది కనుక మీకు ఏదైనా కానీ సమస్యలు ఉన్నట్లయితే పేదవారికి కొన్ని వస్తువులు, పేద బ్రాహ్మణులకి కొన్ని వస్తువులు ఉంటివి దానం చేయడం వల్ల మీకు మరింత శుభ ఫలితం అయితే కలుగుతుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి.